చక్కగా నాన్న, నేను మధ్యలో నిలబడినా? జయకాలం ఎందుకు చెప్తాము? చెప్పాము కదా ఆ రోజు, భగవంతునికి జయమగుగాక. మనకు భోజనము, అన్నాలు, వస్త్రాలు, అన్ని సౌకర్యాలు కల్పించేది ఎవరు? భగవంతుడు. తల్లిదండ్రుల రూపంలో తల్లిదండ్రులు సమకూరుస్తారు. కానీ తల్లిదండ్రులు ఎవరి ప్రతినిధులు? భగవంతుని ప్రతినిధులు. భగవంతుడే తల్లిదండ్రుల రూపంలో మనకు అన్న వస్త్రాలు అన్ని సమకూరుస్తున్నాడు. ఆ భగవంతునికి జయమగుగాక అని సమర్పణ చేసుకుంటూ చెప్పడం. చెప్దామా మరి? జై భగవాన్ శ్రీరామకృష్ణ దేవకి జై. ఫుల్ వాయిస్తో చక్కగా చెప్పాలి. కంఠాలు నిండుగా ఉండాలి కదా. మనము భక్తితో పూర్తి మనసుతో ప్రార్థిస్తే భగవంతుడు పూర్తిగా అనుగ్రహిస్తాడు. ఫుల్ కంఠంతో చెప్దామా? జై భగవాన్ శ్రీరామకృష్ణ దేవకి జై. ఇంకా బాగా చెప్పాలి. జై శ్రీ శారదా మాయి కీ జై. జై శ్రీ స్వామి వివేకానంద మహారాజ్ జీ కీ జై. జై శ్రీ అన్నపూర్ణా మాయి కీ జై. జై శ్రీ గోదావరి మాయి కీ జై. ప్రశాంతంగా ఉంటూ చెప్పింది వినండి.